भारत माता की जय। भारत माता की जय। जय श्री राम। जय श्री राम।
టీచర్ ఎమ్మెల్సీ మరియు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ గెలిచిన సందర్భంగా ఈరోజు సంబరాలు అనేది ఇక్కడ చేయడం జరిగింది. పటాకులు కాలవడం కానీ, మిఠాయిలు తినిపించుకోవడం కానీ వివిధ కార్యక్రమాలు చేసినాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉపాధ్యాయులు మొత్తం ఈరోజు ఏకపక్షంగా భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేసి మా టీచర్ అభ్యర్థి మల్కా కొమరయ్య గారిని గెలిపించడం జరిగింది. అలాగే ఉక్కు నరాలు కలిగిన, ఇనుప కండలు కలిగిన యువకులు మొత్తం, గ్రాడ్యుయేట్లు మొత్తం భారతీయ జనతా పార్టీ సైడ్ నిలబడి ఈరోజు చిన్నమలై అంజిరెడ్డి గారిని మా బీజేపీ క్యాండిడేట్ గెలిపించడం జరిగింది. దీన్ని చూస్తే ఒకటే ఒక విషయం అర్థం ఏమవుతుందంటే, ప్రతి ఒక్క వర్గం, ఉపాధ్యాయులు తీసుకోండి, అటు గ్రాడ్యుయేట్లు తీసుకోండి, ఎవరు తీసుకున్నా సరే భారతీయ జనతా పార్టీ వైపు వాళ్ళు భారతీయ జనతా పార్టీ పక్షాన నిలబడుతున్నారని ఈ ఎలక్షన్స్ ఒక ఆధారంగా మనం చూడాలి. ఇంకో విషయం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ కానీ ఇండిపెండెంట్ అభ్యర్థులు కానీ ఒక్కొక్కరు 2-2 వేలు, 3-3 వేలు ఘోరంగా పంచినప్పటికీ ఎలక్షన్కు 4 రోజుల సమయం ముందున్నప్పటి నుంచి స్టార్ట్ చేస్తే ఓటేసే ముందు వరకు కూడా ఒక్కొక్క ఓటర్కు పైసలు ఇచ్చి పంపించినా తీసుకునే పైసలు బాజాప్తా తీసుకొని ఏకపక్షంగా భారతీయ జనతా పార్టీ వైపు నిలబడ్డ గ్రాడ్యుయేట్ సోదరులకు అలాగే టీచర్ మిత్రులకు అందరికీ చిన్నశంకరంపేట భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. దేశం మొత్తం.